Hello all, welcome back to our channel Sister's Jagath. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఇది వచ్చేసి రథసప్తమి రోజు మినీ వ్లాగ్ అనమాట. యాక్చువల్లీ ఎర్లీ మార్నింగే లేచి పూజ అంతా చేసేసుకోవాలన్న ప్లాన్, బట్ కరెక్ట్గా మనం పండగలప్పుడు అకేషన్లప్పుడు మనం ఏదనుకుంటే అది అస్సలు అవ్వదు కదా. ముందు రోజు నైట్ ఏమో కేదార్ అస్సలు పడుకోలేదు, లేట్ అయిపోయింది. సో ఎర్లీగా అసలు లేవలేకపోయాము, ఇంకా పూజ అన్నీ లేట్ అయిపోయాయి అనమాట. సో నా పూజ అంతా ఎలా చేసుకున్నాను, ఆ రోజు అంతా ఎలా గడిచింది అన్నది ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే చూసేద్దామా మరి.
టైం 10:30 అయిపోయింది. ఇప్పటికే కేదార్ని స్కూల్కి పంపాము. ఇప్పుడైతే సూర్య ఆఫీస్కి హర్రీ బరీగా వెళ్తున్నారు. సరే ఇంక ఇప్పుడు ఫ్రెష్ అయ్యి పూజ స్టార్ట్ చేసేద్దామంటే పాలతను వస్తారు కదా, పూజకి ఫ్రెష్ మిల్క్ కావాలి కదా అని చెప్పేసి ఇంకా అలా ఉండిపోయాను. సరే ఈలోపు డిషెస్ అన్నీ క్లీన్ చేసేసి లంచ్ అయితే ప్యారలల్గా స్టార్ట్ చేద్దాం అన్నట్టుగా స్టార్ట్ చేశాను. కరెక్ట్గా ఈరోజే పాలంకులు కూడా చాలా లేట్గా వచ్చారు. ఈలోపు మా అమ్మాయి అయితే పూజ అంతా చేసేసుకుని నాకు ఇదిగోండి ఇలా వీడియో అయితే పంపారు.
సో టైం అయితే 12 అయిపోయింది. ఇంకా హాఫ్ అన్ అవర్లో నేనైతే పూజ చేసుకోవాలి, ఇంకా వంట చేయాలి, కేదార్ని స్కూల్ నుండి తీసుకురావాలి, ఇన్ని పనులు.
ఫస్ట్ అయితే ప్రసాదం గిన్నెని బాగా క్లీన్ చేసుకుని పసుబొట్లు పెట్టుకున్నాను. అందులో పాలేసి మరిగిస్తున్నాను అనమాట. ప్యారలల్గా రైస్ ఏమో కుక్కర్లో పెట్టాను. ఈలోపు నేనైతే చిక్కుడుకాయలతో రథం చేస్తున్నాను. కొంచెం ఎండ అయితే మా సందులోకి వస్తుందన్నమాట. సో ఇంకా అక్కడ క్లీన్ చేసుకుని శుభ్రంగా పద్మం ముగ్గు వేసుకుని ఇలా పూజ అయితే చేసేసుకున్నాను. అదే ఊర్లో ఉండుంటే అన్నీ అందుబాటులో ఉంటాయి కాబట్టి శుభ్రంగా వాకిట్లో ఆవు పిడకలతో పొయ్యి పెట్టుకుని పాలు పొంగించుకునే వాళ్ళం కదా. కేదార్ని స్కూల్ నుండి తీసుకురాగానే ఇలా దండం పెట్టుకోమన్నాను ఫస్ట్ అయితే. భలే బుద్ధిమంతుల్లా పెట్టుకుంటున్నాడు అనుకోకండి, ఇదంతా ప్రసాదం ఇస్తారని. మా వాడికి స్వీట్స్ అంటే చాలా ఇష్టం.
అరే అలా చేయబెట్టకూడదు. ఏంటది? స్వీటా?
ఇంక లంచ్ అయ్యాక జజ్జనగా చేసి అదిగోండి అలా బొమ్మల్ని పక్కన వేసుకుని ఫైనల్గా పడుకున్నాడు. ఇలా హర్రీ బర్రీగా ఓవరాల్గా పూజ అయితే చేసుకున్నాను. సో ఈ వ్లాగ్ని అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఎందుకంటే మా బుడ్డోడు వచ్చేసాడు కదా, వాడు ఈ ట్రైపాడ్ స్టాండ్ చూసాడంటే ఏ పాటు కాపాడు పీకేస్తాడు. ఇప్పుడైతే వాడు పడుకున్నాడు. అండ్ ఈ లోపల మనకెక్కడ రెస్ట్ ఉంటుంది, ఎన్నో అంటూ పింటూలు ఎదురు చూస్తున్నాయి. అండ్ వాడు బొమ్మలు మొత్తం పీకి పాడేశాడు. అవన్నీ శుభ్రంగా ఎక్కడ ఎక్కడ పెట్టాలన్నమాట. డిన్నర్ ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి, ఇవన్నీ ఉన్నాయి. సో అందుకని ఈ వ్లాగ్ని అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Hope you like this video. Thank you for watching. Meet you in the next video. Bye.